మీకు ఒక డౌట్స్ వచ్చాయి, తిరుమల లడ్డూలో కల్తీ జరిగింది అన్నప్పుడు దాన్ని చట్ట ప్రకారం ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలి, దాని మీద ఒక కమిటీ వేసి సిబిఐ ఎంక్వైరీ వేసి ఏ విధంగా తీసుకోవాలన్న దాని మీద శ్రద్ధ పెట్టకుండా ముందు ప్రజల్లోకి వెళ్లే విధంగా ఒక మాట విసిరేసేసి ఒక విత్తనం నాటి మరి ఒక నాయకుడు దాన్ని ఆ విత్తనానికి ఎరువేసి వాటర్ వేసి దాన్ని పెంచి పోషించేలాగా రోజుకు ఒక నాయకులు కొత్త కొత్తగా దాని గురించి మాట్లాడతా సనాతన ధర్మాలు, హైందవ ధర్మాలు, ప్రతి దాన్ని, కులాన్ని, మతాన్ని అన్నీ కూడా ఈరోజు తీసుకొని వచ్చి చాలా దారుణమైనటువంటి పరిస్థితిని తీసుకొస్తున్నారు. దీనికి కారణం ఏంటనేది ప్రజలందరూ కూడా విశ్వసించాలి. ఇందులో దాగున్నటువంటి నిజమైన దేనికోసం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, దీనికి కారణం ఏంటి, ప్రజల యొక్క మైండ్స్ని డైవర్ట్ చేయడం కోసం, వాళ్ళ ఫెయిల్యూర్ని కవర్ చేసుకోవడం కోసం ఈ రకంగా ప్రజల మనసులతో ఆడుకుంటూ, వాళ్ళ మనోభావాలతో ఆడుకుంటూ, వాళ్ళని ఇబ్బంది పెడుతూ రోజుకో కొత్త డైవర్షన్ చేస్తూ ఉన్నారు. అది ప్రజలే గ్రహించాలి. సనాతన ధర్మం గురించి మాట్లాడతారు మన డిప్యూటీ సీఎం గారు. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చెప్పా, సనాతన ధర్మం గురించి మాట్లాడేటప్పుడు ఆయన ఎప్పటి నుంచో సనాతన ధర్మాన్ని చాలా బాగా పాటిస్తారని చెప్పేసి చెప్తున్నారు. సనాతన ధర్మంలో ఉండేవాళ్ళు మరి బాప్తిజం ఎలా తీసుకుంటారు? వాళ్ళ ఫ్యామిలీలో బాప్తిజం తీసుకున్నారు కదా. ఆయన భార్య రష్యన్, వాళ్ళ క్రిస్టియానిటీ కదా. మరి మసీదులకి వెళ్తారు, బిర్యానీలు తింటారు, బీఫ్ మాంసం తింటారు, తింటే ఆరోగ్యానికి మంచిదంటారు. చర్చిలకి వెళ్తారు, బైబిల్ పట్టుకుంటారు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాప్తిజం తీసుకుంటారు. పిల్లలకి బాగాలేకపోతే మేరీమాత గుళ్ళకి వెళ్తూ ఉంటారు. మరి అటువంటి వ్యక్తి ఈరోజు సనాతన ధర్మం గురించి మాట్లాడుతుంటే అది హాస్యాస్పదంగా ఉంది కాబట్టే ప్రతి ఒక్కరు దాన్ని ఖండిస్తూ ఉన్నారు. ఒక దాని గురించి మనం చెప్పేటప్పుడు, ఒకరికి చెప్పేటప్పుడు ఫస్ట్ మనం ఆచరణలో పెట్టుకొని మన ఆచరిస్తూ ఎదుటి వారికి మనం సలహా ఇస్తాం. మనం ఆచరించకుండా మనం చేసేవన్నీ కూడా సంబంధం లేనటువంటి పనులు చేసి ఎదుటి వారికి మనం సలహా ఇస్తే ఎవరు యాక్సెప్ట్ చేయరు కదా. ప్రతి ఒక్కరూ ఖండిస్తారు, సామాన్య ప్రజల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ఖండిస్తారు. దానికి పెద్ద పెద్ద నాయకులే అవ్వాల్సిన అవసరం లేదు, లేదా ఏదో క్యాడరే ఉండాల్సిన అవసరం లేదు, లేదంటే ఒక మంచి పొజిషనే ఉండాల్సిన అవసరం లేదు. మీరు ఓట్లు వేసేటప్పుడు కూడా ఈరోజు చెప్తున్నాను చూడండి, డిక్లరేషన్ అనేసి jagan గారిని ఈరోజు అడిగారు. ఇది ఎంతవరకు కరెక్టు? ఎంతమంది దీన్ని సమర్థిస్తారు?
అంటే అధికారంలో ఉన్నప్పుడు ఏ డిక్లరేషన్ మీకు అవసరం లేదు. ఈరోజు అధికారం లేదు ఆయనకి, ఒక ఎక్స్ సీఎం. ఈరోజు మీకు డిక్లరేషన్ గుర్తొచ్చింది. దైవ దర్శనానికి వెళ్ళడానికి కూడా అనుమతి లేకుండా డిక్లరేషన్ మీద సంతకం పెడితేనే అని చెప్పేసి మీరు ఒక మనోభావాలు దెబ్బతినేలాగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని ycp నాయకుల్ని, ఒక ఎక్స్ సీఎంని ఈరోజు డిక్లరేషన్ ఇస్తేనే తిరుమల దర్శనానికి వెళ్ళాలని చెప్పేసి మీరు మాట్లాడడం అనేది నిజంగా చాలా చీప్ ట్రిక్స్ లాగా కనిపిస్తూ ఉన్నాయి. ఒక అధికార పార్టీలో ఉండి ఒక సీఎం హోదాలో, ఒక డిప్యూటీ సీఎం హోదాలో, మినిస్టర్స్ మీరందరూ కూడా అంత పెద్ద హోదాల్లో ఉండి ఈరోజు కొత్తగా మీరు డిక్లరేషన్ ఇవ్వాలని ఏ విధంగా మీరు మాట్లాడుతున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. గతంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు 5 సార్లు మోడీ గారితోనూ అమిత్ షా గారితోనూ వెళ్ళినప్పుడు మరి అప్పుడు ఎందుకు అడగలేదు? ఓకే, ఎవరు కూడా నియమ నిబంధనల్ని దాటి ఉల్లంఘించి ఎవరు కూడా చేయకూడదు, కరెక్టే. కానీ ఈ రోజు కొత్తగా ఎందుకు మీరు డిక్లరేషన్ అడుగుతున్నారు అంటే ఒక కక్ష సాధింపు చర్యలో భాగంగా మీ పర్సనల్గా అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు అవకాశం వచ్చింది కదా అని చెప్పేసి మీరు ఈ విధంగా ప్రవర్తించడం అనేది ఎంతవరకు సమంజసం? తిరుమల లడ్డూలో కల్తీ జరిగింది, దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మీరు ఈరోజు ఒక చిన్న అబద్ధాన్ని రాష్ట్రమంతా దేశమంతా మాట్లాడుకునేలాగా మీరు చేస్తున్నారు. తిరుమల యొక్క ప్రతిష్టత, తిరుమల యొక్క ప్రత్యేకతని, ప్రతిష్టని దిగజార్చే విధంగా, మీరు దిగజార్చే విధంగా ఈరోజు ఆరోపణలు చేస్తే, ఆ ఆరోపణల్ని మరి మీరే ఆరోపణలు చేసినప్పుడు ఆ భగవంతుని దర్శించుకోవడానికి వస్తుంటే దాన్ని అడ్డుకోవడం.